EV nine TV తెలుగుకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ లో నిషేధిత గంజాయి మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా నిరోధించడానికి కరీంనగర్ వన్ టౌన్ పోలీసులు శనివారం నాడు బస్టాండ్ లోని పార్సిల్ ఆఫీస్, కిరాణా షాపుల్లో, పాన్ షాప్స్, హాల్స్, అలాగే అనుమానిత ఇండ్లలో నిషేధిత పదార్థాలు గుర్తించడానికి పోలీస్ తనిఖీలు నిర్వహించారని కరీంనగర్ టౌన్ డివిజన్ ఏసీపీ నరేంద్ర ఒక ప్రకటనలో తెలిపారు. ఈ తనిఖీలలో కరీంనగర్ వన్ టౌన్ సీఐ సారీలాల్ మరియు సిబ్బందితో పాటు నార్కోటిక్స్ విభాగంలో ప్రత్యేక శిక్షణ రూపొందించిన జగిలాంతో డాగ్ హ్యాండ్లర్లు కానీ కానిస్టేబుల్ ఏ శంకర్ కలిసి బస్టాండ్లు, పలు పార్సిల్స్ ఆఫీసు, కిరాణా షాపులు, పాన్ షాప్ మొదలగు ప్రాంతాలు మరియు కొన్ని అనుమానిత ప్రదేశాల్లో తనిఖీలు చేపట్టామని తెలిపారు. ఎవరైనా వ్యక్తుల వద్ద పాన్ షాపులలో, కిరాణా షాపుల్లో, మరే ఇతర షాపుల్లోనైనా ప్రభుత్వం నిషేధించిన గంజాయి లేక మరే ఇతర మత్తు పదార్థాలు కలిగి ఉన్నా లేక విక్రయిస్తున్నట్లు సమాచారం ఉంటే ప్రజలు తమ వంతు బాధ్యతగా వెంటనే డయల్ హండ్రెడ్ ద్వారా పోలీసులకు తెలియజేయాలన్నారు. కమిషనరేట్ వ్యాప్తంగా ఈ తనిఖీలు ఇక మీదట నిరంతరం కొనసాగుతాయని, పట్టుబడిన వారిపై కఠిన చర్యలు తప్పవన్నారు.